నాడు మళ్ళీ మీడియా దగ్గర పెడతాము. మేము రాకముందే భోగేసాడు అంతే.
చేస్తున్నావా? రైట్ రైట్,
బీజేపీ వస్తారు, కొత్త బీజేపీ
రండి రండి రండి, లైటింగ్ రండి. అవినాష్ గారు ఇటు రండి. అన్నా సుధీర్ అన్నా
ఎవరు?
నిలబడండి.
మీరు కానిచ్చిండా అన్నా, మీరు కానిచ్చేసి
సార్ రండి, సార్ సార్ రండి సార్.
హోటల్ రావు, ఇంకా ఫోన్ నువ్వు తీసుకో.
ఏడ్రా?
అటు పట్టుకో పో.
పట్టుకున్నా.
రెండు స్టెప్పులు సార్. నువ్వు వైట్, మేము మాకు పర్లేదు కానీ కానీ
అన్న మాట్లాడతాను.
నువ్వు మాట్లాడు.
కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రతి పంచాయతీలో కూడా సంక్రాంతి సంబరాలు జరుపుకుంటా ఈ విధంగా భోగి కూడా ఈరోజు మా పంచాయతీ తరఫున, గంగపట్నం పంచాయతీ తరఫున వేయడం జరిగింది. ఇది అధ్యక్షుడు, ఇందుకూరుపేట అధ్యక్షుడు మేడం గారి ఆదేశాల మేరకు మేము కూడా ఈ పంచాయతీ సంబరాల్లో పాల్గొని విజయవంతం చేసుకుంటాం. గంగపట్నం ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
గ్రామ ప్రజలందరికీ, గంగపట్నం గ్రామ పంచాయతీలో ఉండే ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఎంపీడీఓ గారి ఆదేశాల మేరకు, డిప్యూటీ ఎంపీడీఓ గారి ఆదేశాల మేరకు గ్రామం నందు సుమారు 20 రోజుల నుంచి శానిటేషన్ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ శానిటేషన్ కార్యక్రమాలు మెయిన్ రోడ్డు, గ్రామంలో వీధులన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఫాగింగ్ ప్రజెంట్ కూడా ప్రస్తుతం కూడా చేయిస్తూ ఉన్నాము. రేపటి పరిస్థితులను బట్టి రేపు కూడా ఈ 3 రోజులు కూడా ఈ గ్రామ పంచాయతీలో సంక్రాంతి సందర్భంగా గ్రామ ప్రజలందరూ కూడా బయట గ్రామాల నుంచి విచ్చేస్తున్నందున వాళ్ళందరికీ కూడా ఈ నా తరఫున పంచాయతీ కార్యదర్శిగా శుభాకాంక్షలు సంక్రాంతి తరఫున తెలియజేస్తున్నాను.
ఓకే.
వీడియో పెట్టు, Video photo.
నిలబడమన్నారు. ఇదో నిలబడేవా? నిలబడితే ఎండ.
సరే, అట్టనే తీసుకుంటా. అటు ఇటు బాగుందా?
పాండి సార్.
బాగుంది.
అందరు బండి.
పోనా వెళ్ళి.
వారా.
ఫోటో.
రండి మీరు కూడా, రండి మీరా.